మనం ఎలాంటి KNM మనం వేసుండేది. ఈ KNM 16 మనం ఆకు చుట్టూ అనేది ఏమవుద్దంటే కొత్త ఆకు రాగానే అది రౌండ్గా చుట్టుకొని దాంట్లో నుంచి మన పురుగు అనేది ఉండేదన్నమాట. సో అది పోవడం కోసం మనం అయితే స్ప్రే చేసాము. దాంతోపాటు మన నేల ఎక్కడైనా సారవంతం లేకుండా ఉండి, జింకు లోపం అలా కానీ ఉండి ఉన్నటువంటి దానికి కూడా మనం ఒక పరిష్కార మార్గం అయితే స్ప్రే కొట్టుకోవాలా. సో అలా కూడా మనం సో అవన్నీ ఇప్పుడు మనం ఏం కొట్టాము ఏంట. సో ఆ వైపర్ వల్ల ఏమవుద్దంటే పురుగు అనేది స్టార్టింగ్ దశలోనే నీకు పోతాయన్నమాట. ఎలాంటి పురుగులు ఉన్నా కూడా అవి అన్నీ పోతాయి. సో దానికని మనం అయితే పురుగు మందు అయితే కొట్టేసాం అనమాట. దాంతోపాటు మనం novozin అనే ఒక జింక్ పౌడర్ ఉంటే హాఫ్ కేజీ ప్యాకెట్ కానీ ఒకటి కానీ నవాజ్ ఉంటే అది దాదాపు ఒక 15 నుంచి 20 ట్యాంక్ వరకు అయితే మనం కొట్టుకోవాలన్నమాట. సో ఆ విధంగా కొట్టుకోవడం వల్ల మంచి గ్రోత్ వస్తుంది అనమాట. జింక్ లోపం ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా ఆ లోపం అనేది పోయేసి నీకు వచ్చిన ఆకు వచ్చినట్టుగా పైకి వస్తూ ఉంటుంది అనమాట. లేకపోతే ఈ విధంగా అనేది ఆకులు అనేది ఎండిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఎండిపోవడం వల్ల అక్కడక్కడ దీంట్లో ఆ పురుగు అనేది కింద నుంచి ఎక్కడ నాకుందో అక్కడ ఆటోమేటిక్గా చూడండి ఆ విధంగా ఆకు అనేది ఎండిపోయింది అనమాట. సో దానికని వైపర్ని మనం పురుగు మందుగా వాడి novozin అనే మనం కొట్టింది ఈరోజు మార్నింగే కాబట్టి సో అవి కూడా అవి తీసేసుకుని అట్టగాని దొక్కేసామంటే గిన్నెల మీద కూడా మనం ఫ్రీగా తిరిగేదానికి కూడా ఉంటుంది అనమాట. సో దానికి మనం అయితే ఎన్ని లాగేస్తున్నాము.
లాగేసి గెని మీద వేసుకుంటున్నాము. సో మనం నడిచిపోయేదానికి కూడా బాగా అయితే ఉంటుంది కాబట్టి దీనివల్ల కూడా మనకి వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ తెల్ల తెగులు అనేసి అవి ఇవి వస్తాయి వీటి వల్ల కూడా. సో దానికైతే మనం వీటిని అయితే పెరికేస్తున్నాం అన్నమాట. వీటి వల్ల కూడా మనకు లేనిపోని అంటువ్యాధులు, తెల్ల తెగులని, ఎర్ర తెగులని, సో అలాగా తెగుళ్ళు కూడా వస్తాయి అన్నమాట వీటి వల్ల కూడా. సో దానికని మనం వీటిని అయితే అన్నీ లాగేస్తున్నాము. ఇవే అసలు వ్యాధులు రావడానికి కారణం ఏంటంటే ఏ అయితే చెట్లు ఉంటాయో మన పంట పొలాల్లో, సో వాటి వల్లే సగం తెల్ల తెగులు, ఎర్ర తెగులు అనేది ఇలా సంక్రమిస్తాయని శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉంటారు. అది నిజమే. నేను కూడా దాన్ని బాగా సైన్స్ మొత్తం చూశాను అనమాట. సైన్స్లో కూడా ఇదే ఉంది. సో ఒక రకంగా ఈ చెట్ల వల్ల కూడా వ్యాధులు ఎక్కువ అరికట్టచ్చు వస్తాయంట. సో ఇవి రాకుండా ఉండాలంటే, అరికట్టాలంటే మనం అయితే ఈ గినాల మీద ఇలాంటి పిచ్చి పిచ్చి చెట్లు ఏమీ లేకుండా చేస్తే మనకి కూడా బెనిఫిట్ అనమాట. అలాంటి వ్యాధులు రాకుండా సంక్రమించకుండా ముందుగానే మనం అరికట్టేదానికి ఛాన్స్ ఉంది. సో ఇలాంటి చెట్లు ఉన్నా కూడా ఏమన్నా ఎవరి దగ్గరన్నా పెరికేసేసిండి, తొందరగా కాపాడుకోవచ్చు. వీటిలోంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ కూడా చాలా దెబ్బతింటుంది అనమాట పొలము. దానికని ఇమీడియట్గా ఇలాంటి చెట్లు ఉన్నా కూడా పెరిగేసిండి. వీటిలో ఆక్సిజన్ వల్ల కూడా మనకి క్యాన్సర్కి కూడా వచ్చే ప్రభావం ఉందన్నమాట. దానికని ఇలాంటి చెట్లు ఉండకూడదు. ఇది మనం కొని తెచ్చుకున్నట్టు అవద్దనమాట. దానికని ఇలాంటి చెట్లు కూడా మ్యాక్సిమం పెరికేయాల. పెరికేస్తేనే మనకు కూడా బెనిఫిట్. ఏ మందు లేకుండా చూడండి ఏ విధంగా వచ్చేసి ఉంటాయో, దిట్టంగా వచ్చేసి ఉంటాయి ఇవి. సో ఇలా అయితే మనమైతే వైపర్ ఒకటి ప్లస్ novozin zinc అనే దాన్ని అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. సో 2 రోజుల తర్వాత కానీ చూసామంటే మనది కూడా ఏ విధంగా ఆటోమేటిక్గా వస్తుందో ఆ గ్రోత్ అనేది మనకే కనిపిస్తుంది అనమాట 2 డేస్ ఆగితే.
మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేశారంటే నేనైతే క్లారిఫై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి మందులు కొడితే మనకి పురుగులు రాకుండా ఉంటాయో, ఎలాంటివి కొడితే మన యొక్క ఎలాంటివి కొట్టడం వల్ల కూడా మనకి ఎలాంటి వ్యాధులు రాకుండా నిర్మూలించవచ్చు అనే విషయం కూడా నేను మీకు చెప్తాను అన్నమాట. సో మీకు ఏదన్నా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి మీకైతే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ఎంత నీళ్ళు ఒక ఎక్కడో నీళ్ళు అయితే పోతా, మనం ఎంత నీళ్ళు ఒక ఎక్కడో నీళ్ళు అయితే పోతూ ఉంటాయి. విధంగా పడతాయో మనకే అర్థం కాదు. ఎంత ఆపినా కూడా చూడండి బొంగలు ఏదో ఒక రకంగా పడిపోతూనే ఉంటాయి. ఒక దగ్గర ఆపితే ఒక దగ్గర పోతూ ఉంటాయి. ఇక్కడంతా మన నాట్లు కూడా చూడండి ఏ విధంగా పోయాయో, నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల. ఇంత చేసినా కూడా ఇవనేది నీళ్ళు పోతూ ఉంటాయి. ఎంత వేసినా కూడా ఈ బొంగులు పడిపోవడం వల్ల నాట్లు అనేది మనకి దెబ్బతింటూ ఉంటాయి అన్నమాట. ఏ విధంగా పారిపోయాయో చూడండి, ఈ సైడ్ అంతా మనకి లేకుండానే పోయాయి అన్నమాట. సో గెనాలు అనేది ఎంత దిట్టంగా ఉంటే అంత మంచిది మనకి. గెనాలు సరిగా లేకపోతే మొత్తం అనేది పోతాయి. సో గినాలు కూడా మనం నీట్గా చేసుకోవడం వల్ల అనేది మనకైతే స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట. సో గినాలు కూడా ఎంత బాగుంటే అంత బాగా అయితే మనకి చూడండి, ఇంత వెడల్పు ఉండడం వల్ల మనం నడిచిపోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ప్రస్తుతానికైతే మందైతే ఈ విధంగా ఉంది. ఇంకా మనకు వాటర్కి అయితే తెలుగుగంగ కాలువ ఉంది కాబట్టి సేఫ్టీగా వాటర్ ప్రాబ్లం అయితే లేదు మనకి ఎక్కడ.
నీళ్ళే మనకి ఎక్కువ వస్తుంటాయి కాబట్టి నీళ్ళని మనం తెప్పగొట్టుకోవాలా. అంతా తెలుగుగంగా కాలువే కాబట్టి వాటర్ ఫెసిలిటీ అయితే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు, బాగానే ఉంది. సో అందరితో పోలిస్తే మన నాట్లే కొద్దిగా ఉన్నాయన్నమాట, ఎందుకో కానీ. సో మనవి కూడా ఇప్పుడు ఈ పురుగు మందులు అవి ఇవి కొట్టాం కాబట్టి ఆటోమేటిక్గా గ్రోత్ అనేది రిజల్ట్ బాగానే ఉంటుంది. చూడాలా మంద కూడా ఏ విధంగా మారద్ది అనేది. నాకు తెలిసి 90% బాగానే రావాలా మనవి కూడా, లేకపోతే మన నాట్లు కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటాయి కాబట్టి. సో ఈ వాటర్ అనేది అటు ఇటు రావడం వల్ల ఆ డ్రాప్స్ వల్ల కూడా మనకి ఎక్కువైపోతున్నాయి. సో మనకి తెలుగుగంగా కాలువ పక్కనే ఉంది కాబట్టి వాటర్ ఇష్యూస్ కూడా ఏమైతే లేవు మనకైతే. సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఈ విధంగా అయితే ఉంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఫస్ట్ కోటాకి ఏం కొట్టాలి, రెండో కోటాకి ఏం కొట్టాలి, ఫస్ట్ ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా ఫస్ట్ కోటా స్ప్రే కొట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎంత కాస్ట్ కొంటావో దానికి రేపు డబల్ కాస్ట్ పెట్టి కొడితే కానీ అది వర్కౌట్ కానీ ఎక్కువ డోస్ వేసి కూడా కొట్టకూడదు. అది కూడా ఒక రకంగా ప్రమాదకరమే అవుద్ది. మళ్ళీ మినిమం ఎకరాకి మనం ఎక్స్ట్రా మనం ఎంతైతే పెడతామో అదంతా ఏమవుతుందంటే మన ప్రాఫిట్లోనే లెస్ అవుతూ వస్తుంది. సో మనం మ్యాక్సిమం దాన్ని, సో మనం అంటే కాబట్టి సరిపోద్ది, కానీ పాలుకి చేసే వాళ్ళకి అనేది నువ్వు అంతంత పెట్టి చేసినప్పుడు వాళ్ళకి వర్కౌట్ కాదు కదా. సో దానికని 25,000లో మాత్రమే, 25 నుంచి 30,000 లోపల మాత్రమే మన పెట్టే ఎక్స్పెన్సెస్ అన్నీ ఉండాలన్నమాట. ఎక్స్ట్రా ఏ కొంది అది ప్రతిదీ మనకు వచ్చే ప్రాఫిట్ మీదే పడతా ఉంటుంది కాబట్టి అది మనకే లాసు. సో అలా కానివ్వకుండా మ్యాక్సిమం ట్రై చేయండి, అప్పుడే మనకు సరైన లాభాలు కూడా వస్తాయి. లేదంటే ఎక్కువ నష్టాల్లోకి వెళ్ళిపోద్ది. సో అది కూడా మనకు ఒక రకంగా లాసే అనమాట. దానికన్నా మనం పెట్టే ప్రతి ఖర్చుని ఆలోచించి ఏ టైంకి ఏం పెట్టాలో అది కానీ పెట్టేసామంటే ఇబ్బంది లేకుండా అయిపోద్ది. లేకపోతే అది కూడా నష్టమే అనమాట మనకి.
ఒక రకంగా మనకు అది కూడా లాస్ కిందే పడిపోద్ది. అందుకని మనం తక్కువ మోతాదుల్లోనే స్టార్టింగ్ స్ప్రే కొట్టామంటే రేపు రెండో కోటాకు మనకైతే మంచి బెనిఫిట్గా కూడా ఉంటుంది కాబట్టి సో ఆలోచించి ప్రతి ఖర్చుని మనం కొట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడే నీకు దాని తగ్గట్టు తగిన ఫలితాలు వస్తాయి, లాభాలు ఆర్జించే దానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ముందే మనం ఎక్కువ ఎక్కువ పెట్టి కొట్టేసామంటే అది మనకి నష్టం చేకూర్చేలానే ఉంటాయి అన్నమాట అవి తెలియకుండానే. సో దానికని మనం మ్యాక్సిమం 25 నుంచి 30,000 లోపలే మన ఎక్స్పెన్స్ అన్నీ ఉండాలన్నమాట. సో దాన్ని దాటకుండా చూసుకోవాలా. అలా ఉంటేనే మనకు కూడా ఎంతో కొంత ప్రాఫిట్ అయితే వస్తుంది మనం ఈ 3 మంత్స్ కష్టపడిన దానికి. లేకపోతే లాస్ వచ్చేదానికే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి కరెక్ట్గా వరి కోసే టైం అనమాట. ఈ మధ్య వచ్చిన ఈ తుఫాన్ వల్ల చాలామందికి అయితే నష్టాలే పాపము కనిపిస్తున్నాయి వాళ్ళకి. ఇప్పుడు మనం నీళ్ళు ఏ విధంగా అయితే పెట్టున్నామో ఆ విధంగా ఫుల్గా నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట వాళ్ళకి. సో ఆ విధంగా నీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వరి అనేది కొయ్యలేం కదా. సో దానికని ఆ విధంగా ఉంటే ఇప్పుడు వాళ్ళు ఎంత పెట్టారో ఎకరాకు 30,000 లెక్కన అంతా లాసే కదా. సో అలా జరగకుండా వానకు తగ్గట్టు మనం కూడా చూసుకొని ఏదో ఒకలా వరిని అయితే కోసేయాలన్నమాట. అయినా ఈ వానలు అనేది మనం అనుకున్న టైంకి రావట్లే, ఆపోజిట్గా వస్తుంది. ఈరోజేమో వర్షం చూపించింది, అటు తీరా చూస్తే వర్షం లేకుండా ఎండ వస్తుంది. సో అలా మనం అనుకునేది ఒకటైతే ఒకటి జరుగుతూ ఉంటుంది. సో అలా ఉండడం వల్ల కూడా మనకే లాస్ అనమాట. దానికని మ్యాక్సిమం రైతు అనేవాడు ఇబ్బంది పడకూడదు అని అడిగితే, రైతు అనేవాడు ఇబ్బంది పడడం వల్ల ఫ్యూచర్లో వ్యవసాయం తగ్గిపోద్ది. వ్యవసాయం చేసే రైతు అనేవాడు లేకపోతే రేపు ఫ్యూచర్లో మనం తినడానికి కూడా అంతే నష్టం అన్నమాట. ఈరోజు మనం ఎంతైతే 50కి 60కి ఒక కేజీ బియ్యం అయితే కొంటున్నాం మసూర, అదే ఫ్యూచర్లో రైతు అనేవాడు లేకపోతే అది అన్లిమిటెడ్ అనమాట. ఎంతకైనా పోతూనే ఉంటుంది. అది ఇంత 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 రేటు అంత రేటు అని కూడా మనం ఫిక్స్ చేయలేము. సో అప్పుడు కూడా ఇబ్బంది పడేది రైతులే. దానికని మ్యాక్సిమం రైతుల్ని ఆదరిస్తే వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఆ గిట్టుబాటు ధర అనేది గవర్నమెంట్ కానీ ఇవ్వగలిగితే ఇప్పుడే అందరికీ ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. సో నేను చెప్పదలిచేది ఒకటే అన్నమాట, వ్యవసాయం చేయాలి అనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్గా వ్యవసాయం చేశారు అంటే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఏదో అందరూ చేస్తున్నారు మనం చేస్తున్నాం అని కానీ ఇంట్రెస్ట్ లేకుండా ఏదో ఫార్మాలిటీకి అలా ఇలా చేసామంటే అంతంత మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి రైతుల్ని ఆదరించండి. వ్యవసాయం మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న పనే చేయండి. అది వ్యవసాయం కావచ్చు, జాబ్ కావచ్చు, లేకపోతే ఓన్గా చేసే ఏ పనులైనా కావచ్చు. వరి కోత మిషన్లకు డ్రైవర్లుగా 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. సో ఆ 10 రకాలు మనం తీసుకున్నామంటే ఫ్యూచర్లో మనం అనేది ఎదగలేము. సో బయట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.